నమస్తే, నా పేరు జయరాజ్. ఈ రోజు burning point Nellore city Y C P అభ్యర్థి ఎవరు? ఇప్పటికే టీడీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి పొంగూరు నారాయణ బరిలో ఉన్నారు. ఆయన బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రచారం సాగిస్తున్నారు. రేపు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నెల్లూరుకి రానున్నారు. ఈ తరుణంలో Nellore city incharge M L A Poluboina Anil Kumar Yadav Narasaraopet ఎంపీగా పోటీకి వెళుతున్న నేపథ్యంలో నెల్లూరు సిటీ అభ్యర్థి ఎవరు అన్నది ఈ రోజు బర్నింగ్ పాయింట్. ప్రస్తుతానికి నెల్లూరు సిటీ అభ్యర్థి ఎవరు, ఎవరిని ప్రకటించబోతున్నారు, ఎవరి మధ్యలో ఎవరున్నారన్న అంశం ప్రధానంగా వెలుగులోకి వచ్చింది. నెల్లూరు నగరంలో ఎక్కడికి వెళ్ళినా వైసీపీ అభ్యర్థి ఎవరు, జగన్మోహన్ రెడ్డి ఎవరిని నిలబెట్టబోతున్నారు, లోకల్ గా ఉన్న ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎవరిని సూచించారు, అనిల్ ఎవరిని సూచించారు, నెల్లూరు సిటీ అభ్యర్థిగా ఎవరు అన్న అంశం మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. జగన్మోహన్ రెడ్డి చివరి నిమిషం వరకు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయని సూచనప్రాయంగా ప్రకటించిన నేపథ్యంలో ఈ రోజు ప్రకటించిన వారు రేపు ఉండే అవకాశాలు కూడా ఉండకపోవచ్చని సర్వేల ఆధారంగా బలమైన అభ్యర్థిని మాజీ మంత్రి పొంగూరు నారాయణ ను ఢీకొట్టే అభ్యర్థిని నెల్లూరు నగరంలో దించాలన్నదే వైసీపీ అధిష్టానం అభిప్రాయంగా ఉంది. ఈ నేపథ్యంలో టీటీడీ ఢిల్లీ సలహా మండలి చైర్మన్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పేరు ప్రధానంగా వినొస్తుంది. ఆమె పేరు దాదాపుగా ఖరారైనట్టే అని చెబుతున్నారు. అయితే విపిఆర్ మధ్యలో ఏముంది? విపిఆర్ నెల్లూరు నగరంలో ఆయన సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని బరిలో దించబోతున్నారా? ఆయన సమ్మతించారా? సీఎం కు ఏం చెప్పారు? సీఎం ఎలాంటి చర్చలు విపిఆర్ తో జరిపారు అన్న అంశంపై వైసీపీ క్యాడర్లో ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో దాదాపుగా వైసీపీ క్యాడర్ చెప్తున్న దాని ప్రకారం నెల్లూరు సిటీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నిలబడబోతున్నారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి దాదాపు ఖరారైందని ప్రస్తుతం ఉన్న సమాచారం మేరకు చెప్పొచ్చు. అయితే చివరి నిమిషంలో ఏమైనా మారచ్చు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేరు మారిస్తే తప్ప లేదా మారే అవకాశం లేదని భావిస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి రకరకాలైన ఎక్సర్సైజులు చేస్తున్నారు. Why not one seventy five పేరుతో ఆయన చేస్తున్న ఎక్సర్సైజులతో జనం బెంబేలెత్తున్నారు. వైసీపీ క్యాడర్లోనూ నాయకుల్లోనూ ప్రతిపక్షాల్లోనూ అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. చూద్దాం, ఈరోజు రేపుల్లో వైసీపీ ఐదవ జాబితా విడుదల చేయబోతుంది. ఈ ఐదవ జాబితాలో నెల్లూరు సిటీ అభ్యర్థిగా ఎవరి పేరు ఉంది, నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఎవరెవరికి మూడింది, ఎవరెవరిని తప్పించబోతున్నారు, మరి ఎవరినో నిలబెట్టబోతున్నారు అన్న అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఐదో జాబితాలో దాదాపుగా స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అది శనివారం సాయంత్రం, ఆదివారం సాయంత్రం లోపు వెలువడవచ్చని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో నెల్లూరు సిటీ అభ్యర్థి కోసం నెల్లూరు సిటీ వైసీపీ కేడర్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంది. అయితే ఇప్పటికే నెల్లూరు డిప్యూటీ Mayor Roop Kumar Yadav, NUDA chairman Mukkala Dwarakanath తమ పేర్లు కూడా పరిశీలించాలని కోరినట్టు తెలుస్తుంది. అయితే అధిష్టానం అభయం ఎవరికి ఇస్తుంది, అధిష్టానం ఆశీస్సులు ఎవరికి ఉండబోతున్నాయి అన్నది వేచి చూడాల్సిందే.